నమస్తే వెల్కమ్ టు డిటీవీ న్యూస్ ఈ రోజు సీబీఐ ఉత్తర్వుల ప్రకారం జిల్లా ఎస్పీ ఆదేశానుసారంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంటా పట్టణంలో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో జమ్మికుంటా పురవిధుల గుండా పోగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది శ్రీ రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ ముందు వినాయక చవితి దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఉన్నందున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ దేశం కోటే పట్టణ అధ్యక్షులు శుంకరి రమేష్ మాజీ కౌన్సిలర్ బొంగోని వీరన్న జమ్మికుంట ఎస్ఐ సతీష్ నాగరాజ్ వీనవంక ఎస్ఐ తిరుపతి ఇల్లందకుంట ఎస్ఐ క్రాంతి కుమార్లు <small> పాల్గొన్నారు ನಾಮಾದ ನಾವಾದ ನಾಗಡಿ. ಮಚೆವನಿಗೆ ನಾವಾದ ನಾಗೆವಯರಾದಯ ఉత్తర్వు ప్రకారం ఈరోజు మనం మార్నింగ్ ఫ్లాగ్ మార్చు నిర్వహణ జరిగింది ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్కి ఆర్ఐపీ ఎస్ఆర్ తరఫున ఆడ అర్సిన్ గారు సిఏ గారు వాళ్ళ టీము అదేవిధంగా మన జిల్లా మన జిల్లా పోస్తున్నటువంటి శాట్ టీము మొత్తం దాదాపు ఒక మంది కలిసి ఈ ఏఐపీ ప్రభుత్వం ఏరియా ఉందో ఆ ఏరియా మొత్తం కూడా మనము ర్యాలీ నిర్వహించి ముఖ్యంగా మనం రాబోయే ఈ గణేష్ నవరాత్రులు కానీ అదే మా అదేవిధంగా కులమాసిన సందర్భంగా రానున్న ఆశ్ర సందర్భంగా ఈరోజు మన తబాతు చేయడం జరిగింది ఏదైనా కానీ సిపిఆర్ ఉత్తర్వు ప్రకారం ఏదైనా సమస్య ఉంటే మాత్రం దాని వెంటనే మేము మనకి అందుబాటులోకి వెళ్ళి ఆ యొక్క సమస్యను మేము పరిష్కరించడానికి వీలుగా ఈ యొక్క తబాబు చేయడం జరిగింది ఈ యొక్క తబాతు ఈరోజు చాలా సంతోషంగా జన్మికట్ట పట్టణంలో జిల్లా సిపి గారి ఆదేశాల మేరకు ఇక్కడ గణేష్ నవరాత్రుల ఉత్సవాలు అలాగే దుర్గామాత ఉత్సవాల కార్యక్రమంలో మరి బందోబస్తు నిర్వహించడం కోసం మరి జవాన్లు వాళ్ళను వాళ్ళని ఇక్కడ నియమించి ఈ ప్రాంతం అంతా కూడా ర్యాలీగా సందర్శించి ఎక్కడైతే మండపాలు ఉంటాయో ఎటువంటి లుల్లులు లేకుండా అల్లర్లు కాకుండా బందోబస్తు చేయడం కోసం సిపి గారు ఇక్కడ వీళ్ళందరినీ నియమించడం జరిగింది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వారిని అందరినీ కూడా ఈ జమ్మికుంట పురప్రముఖులం అందరం కలిసి గొప్పగా సన్మానం చేసుకొని కులధన వేసుకొని ఎందుకంటే వాళ్ళు బాటలలో పనిచేసే సైనికులు వారిని అందరినీ గౌరవించుకుంటూ ఈ ఈ ప్రాంతాన్ని పట్టణంలో ఎటువంటి అల్లర్లు కాకుండా మరి పట్టణ సిఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారి అందరినీ ಜಿ ರಾಮಕೃಷ್ಣ ಗಾರಿಗೆ ಪತ್ರಿಕೆ ನಾವು ಧನ್ಯವಾದ